ఏపీలో ఎన్నికల వేళ కొత్త వ్యూహాలు, కొత్త పార్టీలు తెరమీదకు వస్తున్నాయి. ఏపీలో ఇప్పటికే ప్రముఖ హీరో Pawan Kalyan పార్టీ Janasena కీలకంగా వ్యవహరిస్తుంది. ఈ సమయంలోనే కొత్తగా జాతీయ Janasena పేరుతో కొత్త పార్టీ ఏర్పాటైంది. తెలంగాణ ఎన్నికల్లో Janasena, బీజేపీ కలిసి పోటీ చేశాయి. Janasena మొత్తం 8 నియోజకవర్గాల్లో పోటీ చేసింది. అందులో కూకట్పల్లి ఒకటి. ఇక్కడ జాతీయ Janasena Party పేరుతో మరొక అభ్యర్థి కూడా పోటీ చేశారు. Janasena గుర్తు గాజు గ్లాసు కాగా జాతీయ Janasena గుర్తు బకెట్. ఈవీఎంపై ముద్రించిన బ్యాలెట్పై ఈ రెండు గుర్తులు ఒకేలా ఉండటమే అసలు సమస్య. రోడ్ రోలర్తో తమకు నష్టం జరుగుతుందని కారు గుర్తు ఉన్న బీఆర్ఎస్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పుడు Janasena, జాతీయ Janasena గుర్తులుగా ఉన్న బకెట్, గాజు గ్లాసు సింబల్స్ ఇలాంటివే. కూకట్పల్లిలో బకెట్ గుర్తుకు 800 ఓట్ల వరకు పోలయ్యాయి. దీంతో ఇప్పుడు ఏపీలో ఈ పార్టీ గురించి చర్చ మొదలైంది. జాతీయ Janasena Party ఏపీలో కూడా పోటీ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. బకెట్ గుర్తుతో కనీసం 2-3 వేల ఓట్లు చీల్చినా తమకు లబ్ధి చేకూరుతుందని వైసీపీ భావిస్తున్నట్లు సమాచారం. జాతీయ Janasena Party అధ్యక్షుడి పేరు కూడా కె Pawan Kalyan. ఈసారి ఎన్నికల్లో గోదావరి జిల్లాలో పవన్ ప్రభావం ఎక్కువగా ఉండేలా TDP, Janasena తొలి నుంచి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాపు ఓటింగ్ ప్రధానంగా Janasena, TDP కి మళ్లేలా వ్యూహాలు అమలు చేస్తున్నారు. దీనికి కౌంటర్గా సీఎం జగన్ కొత్త సామాజిక సమీకరణాలతో ఇన్ఛార్జీల మార్పుపైన కసరత్తు కొనసాగిస్తున్నారు.